Hello all, welcome back to my channel Itlu me Sowmya. So నా షార్ట్ అందరూ చూసే ఉంటారు కదా, పూజ చేసుకున్నాను, వరలక్ష్మి వ్రతం అయిపోయిందని పెట్టాను. సో జస్ట్ అ బ్రీఫ్, అంటే మార్నింగ్ అంతా నేను ఎలా టైం స్పెండ్ చేశానని చూపిద్దాం అనిపించింది. సో వరలక్ష్మి వ్రతం మార్నింగ్ పూట అయితే ఈ శారీ కట్టుకున్నా. సో రెడీ అయిన తర్వాత కొంచెం అలాగా ఫ్లాంట్ అవ్వడం అదైతే కామన్ కదా మన ఆడవాళ్ళకి. ఇదైతే అమ్మవారికి కలసకి నేను ఎలా బ్లౌజ్ పీస్తో ఎలా చేశాను అనేది చూపించాలనిపించింది. ఇలా కుచ్చిళ్ళు పెట్టుకొని ఒక టై లాగా ప్రిపేర్ చేసుకుని నాట్ చేసి నాట్ పెట్టేసుకొని మధ్యలో చూపిస్తున్న విధంగా మీ మీరు ఏదైతే తీసుకున్నారంటే వెండి చెంబు కానీ ఏదైనా తీసుకుంటాం కదా, దాని పైన ఎంత సైజు ఉంటుందో దాన్ని బట్టి మీరు పిన్నిస్తో సెక్యూర్ చేసుకుని చీరలాగా కట్టేయడమే. చాలా చాలా ఈజీ అండ్ చాలా కళ వస్తుంది అమ్మవారికి. ముఖ్యంగా కలస పూజ చేసుకునే వాళ్ళకైతే ఇది సెట్ నేర్చుకున్నారంటే మాత్రం ఇలా అయితే డెకరేట్ చేసుకున్నా. అండ్ మార్నింగ్ అయితే నైట్ అసలు నిద్రపోలేదు మా పాప వల్ల. మార్నింగ్ అయితే చాలా ఎర్లీగా లేచి ఫస్ట్ కుకింగ్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే అదే పెద్ద ప్రోగ్రాము. అది ఒకసారి అయిపోయిందంటే కనుక పూజ ఎక్కువసేపు పట్టదు. సో ఈ వంకాయ కూర కొత్తిమీర కారం అంటాం దీన్ని. కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయతో గ్రైండ్ చేసుకుని పేస్ట్, వంకాయలు మగ్గపెట్టేసుకుని అందులో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. Ginger garlic I mean garlic ఇంకా ఆనియన్స్ లేకుండా. ఆ తర్వాత అయితే ఉత్తి ముక్కలు అంటాం, అంటే పొంగు బూరెలు అంటాం, మా అత్తయ్య గారు చేస్తారు. అది మాకు ఆనవాయితీ అనమాట. సో మినపప్పుని గ్రైండర్లో వేసి మన మినపప్పు అంటే మన వడ బ్యాటర్ లాగా చేసుకుని దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా పునుగుల్లాగా వేసుకోవాలి. దాన్ని పొంగు బూరెలు అంటాం. మా అత్తగారు వాళ్ళకి ఆనవాయితీ అది. అదైతే చేశాను నైవేద్యానికి. పులిహోర యాజ్ యూజువల్గా దద్దోజనము ఐదు రకాలు చేసే చేయాలనిపించింది, ఐదు రకాలు చేశాను. యాక్చువల్లీ ఐదు రకాలు అనుకోలేదు, అనుకోకుండా అలా కుదిరిపోయాయి. సో ఐదు రకాలు చేసేసాను అనమాట. మనం ఏదైనా రూప్ కానీ ఏదైనా కొనుక్కుంటాం కదా, నేనైతే మా పాపకి నాకు అని ఒక రూప్. సో మేము తీసుకున్న రూప్ కాకుండా ఒక చిన్న రింగ్ ప్రజెంట్ ఏంటంటే మా అక్క, అంటే మమ్మీ వాళ్ళ అక్క కూతురు వాళ్ళ హస్బెండ్ మా బావ అనమాట. బావ తీసుకొచ్చి ఇచ్చారు, మీ పాపకి పుట్టిన తర్వాత ఏమి ఇవ్వలేదే నేను అని చెప్పి. సో ఆ రింగ్ కూడా పెట్టి పూజ చేసుకున్నాను. ఏదైనా కొత్త బంగారంతో మనం పెట్టి పూజ చేసుకుంటే మంచిది కాబట్టి చేసుకున్నాను. నాకెంతో ఇష్టమైన పాట, అమ్మవారిని చూసిన ప్రతిసారి నాకు అనిపించే పాట ఒకటి పాడతాను, అది కూడా వినేసేయండి.
సదాశివునికి రాణి పురాణి సుఖపాణి మధుకరవేణి సదాశివునికి రాణి సరోజ దళనేత్రి హిమగిరి పుత్రి సామగాన వినోదిని గుణధామ శ్యామ కృష్ణనుతే అంబ సామగాన వినోదిని గుణధామ శ్యామ కృష్ణనుతే.
అసలు సింపుల్గా చేసుకుందాం అనుకున్న నేను దేవుడు అమ్మవారు అలా చేయించుకుంది, చాలా బాగా చేసుకున్నాను. పాపకు బాగాలేకపోయినా సపోర్ట్ చేసింది పాపం. She still recovering, బాగానే ఉంది కానీ ఇంకొంచెం రికవరీ స్టేజ్లోనే ఉంది, వైరల్ కదా. సో మా అమ్మ వాళ్ళు కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వచ్చారు కథ చదివే టైంకి. తోరం కట్టుకుని కథ చదివే టైంకి మమ్మీ వచ్చింది. సో అమ్మతో కథ చదివించేసుకున్నాను.
అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం.
సో హారతి కూడా పాడిన తర్వాత అమ్మ హారతి బాగా పాడతారు. సో అది కూడా చిన్న బిట్ వినండి.
అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనములు, వేదములను కన్న తల్లి వేల వేల వందనములు, ఆదిశక్తి మమ్ము బ్రోవ అపర వందనం.
అమ్మ ఉంది కదా అని ఫస్ట్ హారతి అంతా అయిపోయిన తర్వాత వాయనం అమ్మకే ఇచ్చాను అనమాట. సో అమ్మకైతే వాయనం ఇచ్చిన తర్వాత కొంచెం క్లీనప్ అవన్నీ చేసేసి లంచ్ అయితే చేసాము. అండ్ ఈవినింగ్ అత్తయ్య గారు వాళ్ళు వచ్చారు. సో అత్తయ్య గారు వాళ్ళతో పాటు అపార్ట్మెంట్లో ఓన్లీ మా ఫ్లోర్ వరకే పిలిచాను. యా ఈ పోట్లీస్ తీసుకున్నాను అనమాట తాంబూలానికి, క్యూట్గా ఉన్నాయి కదా, క్యూట్గా అనిపించింది అండ్ నిండుగా ఉంది కదా అని ఇచ్చాను అనమాట. ఫస్ట్ అయితే అమ్మకి ఇచ్చేసా. సో అపార్ట్మెంట్లో వాళ్ళని పిలిచాను, వాళ్ళు ఈవినింగ్ వస్తారు. లంచ్ చేసేసి ఈవినింగ్ కోసం ప్రిపేర్ అయిపోయాను అనమాట. బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే మా మామయ్య వాళ్ళు వచ్చారనమాట ఆ రోజు. వాళ్ళు పొద్దున్న ఫోన్ చేశారు, ఈవినింగ్ బయలుదేరుతున్నాం మేము ఆల్రెడీ వస్తున్నామని చెప్పి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నా ఛానల్లో ఆల్రెడీ చూసే ఉంటారు, మమ్మీ వాళ్ళ అన్నయ్య మేనమామ, ఆయన వాళ్ళ మా అత్తయ్య వాళ్ళ పిల్లలు. ఏంటో ఈసారి పొద్దున్న వేసుకున్న శారీ ఈవినింగ్ నేను కొనుక్కున్న కొత్త చీర కూడా ఒకటే కలర్లో అయిపోయాయి, కానీ బాగున్నాయి అనిపించింది. ఈ శారీ ఉవిదా కలెక్షన్స్ నుంచి తీసుకున్నాను, నాకు చాలా నచ్చింది. నన్ను ఫాలో చేసే వాళ్ళకే తెలుస్తుంది. నా పే I mean నా ప్రీవియస్ షార్ట్స్లో చూడండి, నేను వాళ్ళ శారీ పేజ్ని ప్రమోట్ చేస్తున్నాను అనమాట. నచ్చితే ఒకసారి మెసేజ్ పెట్టండి. ఇదిగోండి ఈయనే మాయ, మాయ వచ్చారనమాట. దండం పెట్టుకుంటున్నారు అమ్మవారికి, బాగా చేసామని చెప్పారు.
అమ్మ పష అయ్య బాబు మళ్ళీ
ఓం శ్రీ ఓం హిరణ్యవర్ణాం వరిణీం సువర్ణరేతసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
బాగా ఏమైంది మరి నీకు? చూసారా ఉద్యోగం వస్తుందో.
ఓం శ్రీ వరలక్ష్మీ మహాదేవతాభ్యో నమః. వరలక్ష్మీ దేవతా నమస్కారాం సమర్పయామి. వరలక్ష్మీ దేవతా.
సో మావయ్య అమ్మ చాలా బాగా చేసావురా తల్లి, ఎంత బాగా చేసావు అంటే అదొక ఆనందం అనమాట. అత్తయ్య మావయ్య నాకు చాలా క్లోజ్, మమ్మీ వాళ్ళ అన్నయ్య వదిన అండ్ వాళ్ళ పిల్లలు వదిన అవుతారు నాకు, కానీ అక్క అంటాను. వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ పిల్లలిద్దరికి కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. సో వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి ఒక ఒక అమ్మాయికి అయితే పాప కూడా ఉంది, మా వదిన వాళ్ళ కూతురికి ఒక పాప. సో వాళ్ళందరూ వచ్చారనమాట. మా బుడ్డిదైతే వాళ్ళతో కొంచెం అటు ఇటు తిరుగుతూ హడావిడి చేసింది. తినైతే మా ఫస్ట్ ఒక చిన్న వదిన వాళ్ళ అమ్మాయి, వాళ్ళ బాబు. గ్రీన్ కలర్ డ్రెస్లో ఉన్న అమ్మాయి మా పెద్ద వదిన వాళ్ళ అమ్మాయి అనమాట. నేను ఫుల్ టైర్డ్ అయిపోయిన ఫేస్ అది, but still I was still smiling, ఎందుకంటే మా వాళ్ళు వచ్చిన హ్యాపీనెస్ అది. సో అందరూ వచ్చారు, మంచిగా కాసేపు టైం స్పెండ్ చేసాం. వాయినాలు ఇవ్వడం కూడా మర్చిపోయాను అనమాట నేను, లాస్ట్ గుర్తొచ్చింది, అరే వాయినాలు ఇవ్వాలి కదా వీళ్ళకి అనిపించింది. సో అది మా వరలక్ష్మి వ్రతం స్టోరీ. మీకు నచ్చితే కనుక like, share and subscribe to my channel.
Itlu me Sowmya. నచ్చితే subscribe చేసుకోండి. నా కంటెంట్ మీకు నచ్చితేనే షేర్ చేయండి. అండ్ యా, ఒక బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. బాయ్.